హాయ్ అండి, అందరూ నమస్కారం. ఈ మధ్యలో సోషల్ మీడియాలో ఎవరు ఏం మాట్లాడుతున్నారు అనేది అస్సలు అర్థం కావట్లేదండి. ఎందుకంటే అంటే సమయం సందర్భం లేకుండా మాట్లాడారేమో అన్నట్టుగా నా వరకైతే నాకు అలాగ అనిపించింది. శివాజీ గారు అంటే ఈ మధ్యకాలంలో శివాజీ గారి సినిమా, ఒక సినిమా దండోర సినిమా ఏదో రిలీజ్ అయ్యి రిలీజ్ అయ్యే సందర్భంగా ఒక ఈవెంట్లో అతని సినిమా గురించి అతను మాట్లాడుకునేదానికన్నా, ఒకవేళ ఆ సినిమా అయితే నేను చూడలేదులే కానీ అతని సినిమా గురించి అతను ప్రమోట్ చేసుకుంటా మాట్లాడవచ్చు. కానీ అనుకోకుండా మరి ఎంతగానో ఆ విషయం అనేది వైరల్ అయిన సంగతి అతను తెలవకపోవచ్చు. సరే, అతని మనసులో మాట ఎందుకో చెప్పాలని చెప్పేసిండు. ఆడవాళ్ళు వస్త్రధారణ గురించి, అంటే అంత లోతుగా నేను చెప్పనులే కానీ వస్త్రధారణ గురించి చెప్పే విధంగా చెప్పాను అనుకుండా కానీ అనుకోకుండా కొన్ని మాటలు డొర్లటం వల్ల అది పెద్ద విషయం అయిందండి. ఏదో సామాన్లు అయ్యాయని పెద్ద విషయం అవటం వల్ల ఇది తెలుగు రాష్ట్రాలల్లే కాకుండా ఖండాంతరాలు దాటి ఎక్కడ పోయింది, విదేశాలలో ఉన్న నా అన్వేషు అతను కూడా ఈ విషయంలోకి వచ్చేసింది అన్నమాట. అయితే శివాజీ గారు మాట్లాడారు. తర్వాత రెండో రోజు ఏమనుకుంటా ఆ మాట మళ్ళీ వెనక్కి తీసుకుంటూ క్షమాపణ కోరిండు. కానీ ఇంతటితో ఈ విషయం అనేది ఆగిద్దా అని అనుకున్నా, ఆగిద్దేమని అనుకున్నా. కానీ అనుకోకుండా ఈ విషయంలోకి యాంకర్ అనసూయ గారు ఏలు పెట్టిందే కాకుండా పెద్ద రాద్ధాంతం చేసేసిందండి. సరే, ఆమె మనసులో మాట, ఆమె అభిప్రాయం అనేది చెప్పుకోవటానికి ఆమె హక్కు ఉంది. కానీ ఆమె కూడా శివాజీ గారు ఏ విధంగా అయితే అన్నారో ఆమె కూడా ఒకటి రెండు మాటలు చెప్పేసి కాముంటే బాగానే ఉండేది. కానీ పదే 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 సోషల్ మీడియాలో దీని గురించే మాట్లాడటం వల్ల ఈ విషయం పైన కొన్ని ఛానళ్ళల్లో డిబేట్లు పెడుతూ కొంతమందితో మాట్లాడిస్తూ ఈ విషయం గురించి ఎక్కువ మాట్లాడుకోవడం జరిగిందనమాట. సరే, ఏదో రకంగా ఇప్పటికైనా సద్దుమణిగిపోయిందేమో అనుకునే సమయంలో ప్రపంచాన్ని మొత్తం కూడా మీకు చూపిస్తానని చెప్పి ఎక్కడో కూర్చొని వైరల్ టాపిక్ అయితే సోషల్ మీడియాలో ఏదైతే నడుస్తూ ఉంటుందో ఈ మధ్యలో పని పాట లేకుండా నాన్ వేసు వీళ్ళు ఏలు పెడితే ఏకంగా తలకాయ పెట్టిందనమాట. ఇంతలాగా ఉన్న ఈ విషయం అనేది ఇది చిలికి చిలికి గాలివానలా కాదండి, పెద్ద సునామీలాగా తయారైపోయింది. అంత పెద్ద రాద్ధాంతం అయిపోయి చివరకు అతని మీద కేసులు పెట్టిందే కాకుండా ఎప్పుడైతే ఇండియాకు వస్తాడో అప్పుడు అరెస్ట్ చేసేటట్టు ఉందన్నమాట. అంతేకాకుండా అతన్ని ఇప్పటి వరకు కూడా సోషల్ మీడియాలో అతను ఫాలో అవుతూ ఫాలోవర్సు, యూట్యూబ్ ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా కొన్ని లక్షల మంది అన్ఫాలో చేసేసారనమాట. అన్ఫాలో చేసిందే కాకుండా అతని పైన చాలామంది కొన్ని వందల వీడియోలు వచ్చినాయి అనమాట. అతనికి అతను మాట్లాడిన మాటలకి, అతను మాట్లాడిన మాటల తీరికి వ్యతిరేకిస్తూ. సరే, ఇంతే కాకుండా కొణిదెల ఉపాసన గారు ఈ మధ్యలో ఆమె ఏదో ఇంటర్వ్యూలో ఏదో నలభై సంవత్సరాలు దాటిన తర్వాతే పిల్లలు కానండి అని ఏదేదో మాట్లాడింది. అసలు ఇవన్నీ కూడా అనవసరమైన డిబేట్లు, అనవసరమైన సమయం సందర్భం లేకుండా వచ్చే మాటలు తప్ప నాకు ఏది కూడా జనాలకు ఉపయోగపడిన టాపిక్ అనేది నేను అనుకోవట్లే. ఇలాగ కొంతమంది అనుకోకుండా సోషల్ మీడియాలో టక్కన మెరవటం, సమయం సందర్భం లేకుండా ఏదో మాట్లాడేయటం, ఆ మాట్లాడింది కొంతమంది నచ్చొచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. ఇదే టాపిక్ పైన కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో డిబేట్లు పెట్టడం పెద్ద రాద్ధాంతం అయిపోవడం, అంటే దాదాపు ఈ మధ్యకాలంలో ఇలా చాలా జరిగినాయి. అంతేకాకుండా ఇప్పటికి రెండు మూడు రోజుల క్రితం మళ్ళీ ఒక రాద్ధాంతం అనేది స్టార్ట్ అయిందండి సోషల్ మీడియాలో. అదేంటంటే Renu Desai గారు అంటే నాకు ఎందుకో మంచి గౌరవం అనేది ఉందండి. ఎందుకంటే ఆమె కొన్ని ఆమె జీవితంలో పడ్డ కష్టాలు కావచ్చు, లేకపోతే ఆమె పిల్లల్ని పెంచుకునే విధానం కావచ్చు, ఆమె కొన్ని ఇంటర్వ్యూలు నేను చూశాను అనమాట. ఆమె మాట్లాడే విధానం కావచ్చు, నాకెందుకో ఆమె అంటే చాలా గౌరవం అనేది ఉండేది. కానీ ఈ మధ్యకాలంలో కుక్కల పైన, అంటే తెలంగాణలో కొన్ని కుక్కల్ని, కొన్ని వందల కుక్కల్ని కొంతమంది, అంటే మొన్న వచ్చిన ఎలక్షన్లో మమ్మల్ని కానీ ఒకవేళ గెలిపించినట్లయితే ఇక్కడ ఉన్న కుక్కల బెడద అనేది మేము లేకుండా చేస్తామని చెప్పి కొంతమంది సర్పంచులు ఆ ఎలక్షన్ల టైంలో అంటే ప్రచారంలో హామీ అనేది ఇచ్చారట. సరే, ఆ గ్రామస్తులు మరి కుక్కల బెడద అనేది అక్కడ ఎక్కువ శాతం ఉండొచ్చు, మరి లేకపోతే కుక్కల బెడద అనేది లేకపోతే హామీ అనేది వాళ్ళు ఎవరు, కానీ ఎక్కువ శాతం ఉండబట్టే ఆ ఎలక్షన్లో హామీ అనేది ఇచ్చారు. తర్వాత ఎలక్షన్లు అయిపోయినాయి, గెలిచారు. వాళ్ళు ఏవైతే హామీ ఇచ్చారో ఆ మేరకు అక్కడున్న అంటే ఆ గ్రామంలో ఉన్న కుక్కలు అనేది వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగా కొన్ని కుక్కల్ని ఇచ్చేశారట. అయితే వాస్తవంగా కుక్కల్ని ఆ విధంగా చంపడం అనేది ఎవరికి కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే నోరు లేని జంతువులు కాబట్టి కుక్కలను చంపడం అనేది మనకు కొద్దిగా ఇబ్బందికరమైన విషయమే అనమాట. బట్ కానీ మరి కుక్కలు, మరి Renu Desai గారు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే మరి కుక్కల పైన ఉన్న ప్రేమ మనుషుల పైన మీకు ఉందా లేదా అన్నట్టు నాకు అనిపిస్తుందండి. కుక్కల్ని చంపడం బాధాకరమైన విషయమే. ఆమె కుక్కలపైనే మాట్లాడకుండా ఎన్నో విషయాల గురించి మాట్లాడింది అనమాట. రేపిస్టుల గురించి మాట్లాడింది, మన చిన్నపిల్లల గురించి మాట్లాడింది, దొంగల పైన గురించి మాట్లాడింది, ఇలా ఎన్నో రకాలుగా దానికి దీనికి ముడిపెట్టేసింది. కానీ నేనేమంటున్నానంటే ముఖ్యంగా మనం మనుషులం కాబట్టి మనుషుల ప్రాణం కూడా ముఖ్యమే. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ఏ కుక్క కూడా మన మీద ఒకవేళ అటాక్ అనేది చేయకపోతే మనకేం పనండి కుక్కల్ని చంపడానికి? మనకి ఏం అవసరం అంటున్నా. కుక్కలు చిన్న పిల్లలండి. చిన్న పిల్లలంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి సెక్యూరిటీ ఎవరు ఉంటారండి? కొంతమంది పిల్లలు వ్యాన్లలో వెళ్తారు, కొంతమంది పిల్లలు కొద్ది డబ్బున్న తల్లిదండ్రులు ఉంటే బస్సులో వెళ్తారు, మరి కొంతమంది పిల్లలు ఆటోలో వెళ్తారు, కొంతమంది పిల్లలు వృక్షాల మీద వెళ్తారు, కొంతమంది పిల్లలు నడిచి వెళ్తూ ఉంటారు అనమాట. మరి నడిచి వెళ్ళేటప్పుడు వాళ్ళు నడిచి వెళ్ళాలి, నడిచి రావాలి. వాళ్ళకి సెక్యూరిటీ ఎవరు ఉంటారండి? పక్కన తల్లిదండ్రులు ఏమైనా ఉంటారంటే వాళ్ళ పని పట్లలే వాళ్ళు ఉండరు. మరి చిన్న చిన్న పిల్లలు అంటే లోకం జ్ఞానం ఎరగని పిల్లలు అనమాట. అసలు ఎదురుగా వచ్చే కుక్క నిజంగా అది అటాక్ చేస్తుందో అటాక్ చేయదో అనే సంగతి మనకు కూడా తెలియదు. ఈ కుక్క అటాక్ చేస్తుందని చెప్పి దాని మెల్ల ఏమైనా బోర్డు ఉంటుందా మనకు తెలవడానికి? కానీ ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే చిన్న పిల్లలండి, చిన్న పిల్లలు వాళ్ళు ఒంటరిగా పోయినా లేకపోతే ఇద్దరు ముగ్గురు కలిసిపోయినా కానీ ఒకవేళ ఆ సమయంలో అక్కడ ఒక రెండు మూడు కుక్కలు ఉన్నా సరే ఆ రెండు మూడు కుక్కలు ఏం చేస్తాయంటే ఇటు మొరుగుతూ ఆ చిన్న పిల్లల్ని కరుస్తూ చిత్రహింసలు చేస్తూ వాళ్ళని లెగకుండా ఎక్కడ పడితే అక్కడ కండలు కండలుగా పట్టి కలిసి ఈ చుట్టుపక్కల ఉన్న కుక్కలను కూడా పిలుస్తేట్టుంది. ఎందుకంటే వెంటనే అక్కడ లేకపోయినా సరే చుట్టుపక్కల ఉన్న కుక్కలు ఆ శబ్దాలకి ఊరికొచ్చేసేసి మళ్ళీ ఆ చిన్నపిల్లల మీద దాడి చేస్తూ ఉంటాయి. కోర్టు ఏం తీర్పిచ్చిందండి? ఒకవేళ ఎవరన్నా కుక్కలకి అన్నం పెట్టినా మీ దగ్గర మీ సొంత కుక్కలు అంటే మీరు పెంచుకునే కుక్కలు ఏమైనా ఉన్నా సరే మీ కుక్కలు వెళ్ళి వేరే వాళ్ళ మీద దాడి చేస్తే వాళ్ళకి ఎట్లాంటి హాని జరిగినా, ఎట్లాంటి ఇబ్బంది అయినా, వాళ్ళకి గాయాలైనా, ఇంకోటైనా ఇంకోటైనా ఏదైనా సరే, చివరకు ప్రాణాలు పోయినా సరే ఎవరైతే కుక్కలు పెంచుకుంటారో వాళ్ళు దీనికి బాధ్యత వహించాలి అని చెప్పి కోర్టు తీర్పిచ్చిందండి. ఒకందుకు చెప్పాలంటే ఈ తీర్పు అనేది చాలా మంచిదే. ఎందుకంటే ఆ భయంతోనైనా ఎవరైనా కుక్కలు పెంచుకుంటే ఆ కుక్కల్ని తీసుకెళ్ళిపోయి ఇంటికాడ కట్టేసుకుంటారు, బయటికి రానియకుండా ఉంచుకుంటారు. ఎందుకంటే బయటికి ఒకవేళ వదిలేస్తే ఎవరిపైన దాడి చేస్తుందో, ఎంత చిత్రహింసలు చేస్తుందో, అది చిన్నపిల్లలే కావచ్చు పెద్దోళ్ళే కావచ్చు, ఎవరిపైన ఏ విధంగా దాడి చేస్తుందనే సంగతి తెలియదు. కాబట్టి వాళ్ళు బయటికి వెళ్లకుండా ఏదో గొలుస్తోనో ఏదో కట్టేసుకుని లోనే ఉంచుకుంటారు. అంతెందుకండి, మన సొంత కుక్కల్ని ఏమైనా పెంచుకుంటే ఒక్కోసారి మనపైనే దాడి చేస్తూ ఉంటాయి. ఎవరిదైనా ప్రాణమేనండి, కుక్కలైనా ప్రాణమే, మనుషులైనా ప్రాణమే. నేను ఇంతకుముందు ఒక వీడియో చూసా. ఒక చిన్న పిల్ల, అంటే చంటి పిల్ల, ఇటు సంకన ఇంకో చిన్న పిల్ల ఉంది. తల్లి అటు నుంచి తీసుకుంటూ వస్తుంది, వీళ్ళిద్దరిని కలిపి అటు నుంచి తీసుకుంటూ వస్తూ ఉంటే ఆ ఏరియాలలో సరిగ్గా జనాలు లేరు, కానీ కుక్కలు ఉన్నాయి. కుక్కలు ఏం చేసినాయి, అప్పటికి కూడా భయపడకుండా భయపడకుండా, ఎందుకంటే ఆ రూట్ ఒకటే ఉంది, ఆ రూట్లో నుంచి వెళ్తేనే వాళ్ళు ఇల్లు వస్తుంది అనమాట. ఆ కుక్కలు ఏం చేసినట్టే రోడ్డు పక్కన పడుకుని ఉన్నాయి అనమాట. సో రోడ్డు పక్కన పడుకున్నాయి అని చెప్పేసి సైలెంట్గా ఆ అమ్మ ఆ పిల్లని తీసుకొని ఇద్దరు పిల్లల్ని తీసుకుని తల్లి అలా అలా వెళ్ళిపోతూ ఉంటే ఈ లోపుగా అనుకోకుండా ఒక కుక్కలు వేసిందండి. ఒక కుక్కలు వేసి ఎప్పుడైతే మొరగటం స్టార్ట్ చేసిందో తల్లి నిజంగా ఆమె ప్రాణాలు ఏమో కానీ పిల్లల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ఇద్దరిని కూడా ఇలా దగ్గరకు వాటేసుకొని కొద్దిగా అంటే స్పీడ్ పెంచిందనమాట నడవడం. ఒక కుక్కతో పాటు అక్కడ ఉన్న నాలుగైదు కుక్కలు కూడా వచ్చేసేసి చిత్రహింసలండి. ఆ చిన్న పిల్లల్ని కావచ్చు, తల్లినే కావచ్చు, అసలు ఎట్ట గరుస్తున్నాయంటే నాకైతే నిజంగా ఒళ్ళు జలకరిచ్చిందనమాట. ఇప్పుడు సింహాలు ఉన్నాయండి, పులులు ఉన్నాయి, అలాగే తోడేళ్ళు, రేసు కుక్కలు, చిత్త పులులు, ముసళ్ళు, ఇలాగ ఎన్నో జంతువులు ఎక్కడ ఉంటున్నాయండి? మనుషుల మధ్యలో ఉంటున్నాయా? ఇప్పుడు మనుషుల ప్రాణం కన్నా జంతువుల ప్రాణం ముఖ్యం అనుకుందాం. మరి అన్నింటిని తీసుకొచ్చుకుని బజార్లో తిప్పుకుందాం, వీధికి ఒక ముప్పై నలభై పెడదాం. పులులు, సింహాలు, ముసళ్ళు, కుక్కలు, రేసు కుక్కలు ఇవన్నీ కూడా మరి అవి కూడా ప్రాణం ఉన్న జంతువులే కదా. మరి అవన్నీ అడవిలో ఉండాలి. వాటిని కూడా తీసుకొచ్చుకుని ఈది ఈది కుక్కలు ఎలా ఉంటున్నాయో ఇక్కడే పెట్టుకుందాం. ఇప్పుడు చేస్తే చేయనండి, ఎటాకిగా చేసేది. రోజుకు ఒకరు చంపితే ఏమో సంబరండి, ఒక్కొక్క జంతువు ఒక్కొక్కరు చంపితే ఏమో సంబరండి. నేను కుక్క ప్రాణం ముఖ్యం కాదని నేను అంటాలే, కానీ కుక్క ప్రాణం కన్నా మనిషి ప్రాణం కూడా ముఖ్యమేనని చెప్పి తెలుసుకోమని నేను అంటున్నా. ఎన్ని రకాలుగా మాట్లాడారంటే ఈ ఒక్క విషయాన్ని రేపిస్టులు అన్నారు, దొంగతనాలు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఒకటి తప్పు చేస్తే అందరిని తీసుకెళ్ళిపోయి మీరు ఏమైనా చంపేస్తారా, అజ్జేస్తారా, ఇజ్జేస్తారా, శిక్షిస్తారా అని ఎన్నో రకాలుగా మాట్లాడారు. కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుందన్నమాట. ఒకటి తప్పు చేసినా కానీ వాడిని శిక్షిస్తున్నారా లేదా అది చెప్పండి ముందాలా.
మరి కుక్క వచ్చి ఒకరిని గరిస్తుంది, ఇష్టం వచ్చాడు గాయం చేస్తుంది, మరి దాన్ని శిక్షించాలా లేదా చెప్పండి ఒకసారి. మరి మనిషి ఇంకో మనిషిని అటాక్ చేస్తే, మనిషి ఇంకో మనిషిని దండిస్తే, మనిషి ఇంకో మనిషిని దాడి చేసినప్పుడు వాడిని శిక్షించేటప్పుడు కుక్క గరిస్తే ఘోరమైన జబ్బు ఏంటంటే రెబిస్ వ్యాధి. రెబిస్ వ్యాధి వచ్చి నా కళ్ళ ముందే నాకు తెలిసినంత వరకు ఒక నలుగురు చచ్చిపోయారండి. అంటే అంటే వాళ్ళు పని పాట చేసుకునే వాళ్ళు, అనుకోకుండా కుక్క కరవటం వల్ల వాళ్ళు టైం ప్రకారంగా వ్యాక్సిన్ ఏపించుకో ఏపించుకోకపోవటం వల్ల, సరే ఏం చేస్తుందిలే అని చెప్పి ఏదో అట్లా గీరింది కదా పంటితో అని చెప్పేసి ఏదో అశ్రద్ధ చేయటం వల్ల కుక్కలాగే ఆరుస్తూ ఈ మన నోటి నుంచి సొంగలు గారుతూ కొన్ని రోజుల దాకా అలాగే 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 బాధపడుతూ ఏమీ తినకుండా ఉంటా అంటే అంటే ఇప్పుడు సొంత వాళ్ళు కూడా అతని దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే భయం, నీళ్ళు ఇవ్వాలన్న భయం, అన్నం పెట్టాలన్న భయం, మాట్లాడాలన్న భయం, దగ్గర రావాలన్న భయం, అసలు ఎంత ఉంచుకోవాలన్న భయం. ఘోరమైన రీతిలో వాళ్ళు మరణించారన్నమాట. ఇప్పుడు నాలుగు నుంచి ఐదు వందల కుక్కలు చంపారంటే ఇది కరెక్ట్ కాదు. కానీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ మనిషి ప్రాణం కూడా ముఖ్యమైనదే. తొమ్మిది నెలల పాటు కడుపులో ఆమె పిండాన్ని మోస్తూ, తొమ్మిది నెలల తర్వాత ఆ తల్లి పడ్డ నొప్పులతోని కడుపు చించుకొని ఆ పిల్ల బయటకు వచ్చి, ఆ బేబీ బయటకు వచ్చిన తర్వాత ముడ్డి గడిగి, మూతి గడిగి, అన్నం తినిపించి, ఆలపాడి జోలపాడి ముద్దులాడి, చందమామ రావే జాబిలి రావే అని చెప్పి గోరు ముద్దలు తినిపిస్తూ ఆమె భుజానేసుకున్నప్పుడు ఒకటికి పోయినా రెండుకు పోయినా ఆ తల్లి ఎట్లాంటి అసహించుకోకుండా చిరునవ్వుతోని ఒళ్ళంతా శుభ్రం చేసుకొని పొత్తిల్లో పెట్టుకొని ఉయ్యాల ఊపుతూ ఆ తల్లి పాటలు పాడుతూ నిద్రపుచ్చి మళ్ళీ లేచిన తర్వాత పాలిచ్చి పెంచి ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత ఆ బిడ్డ చనిపోతే కుక్కల వల్ల కుక్కలు పీక్కొని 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 కుక్కలు ప్రాణాలు తీసిన తర్వాత తల్లికి ఎలా ఉంటుందండి? మీరు కుక్కల గురించి మాట్లాడుతున్నారు కదా, మరి మనిషి ప్రాణం ముఖ్యం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. కుక్కల ప్రాణం ముఖ్యమే, కానీ కుక్కల ప్రాణం కన్నా మనం మనుషులం కాబట్టి మనిషి ప్రాణం కూడా ముఖ్యమే. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.